చిన్న చిన్న గట్లు సన్న చిన్నకారు రైతులు చెరువులు కొట్టేస్తున్నారు.
అన్సర్వే అయిపోయింది, అది జిరాయితీ కూడా కాదు.
మరి ఏం చేయాలో, ఇల్లు అమ్ముకోవాలో, మాకున్న పొలం అమ్ముకోవాలో తెలియని దారుణమైన స్థితిలో మేము ఉన్నాం. వేల లక్షల్లో ఇప్పుడు 10 లక్షల రూపాయలు లాస్ వచ్చింది.
అన్సర్వేకి నోటీసులు ఉండవు.
రేంజర్ గారిని మేము ఏం మాట అంటలేదండి. ఆవిడ కర్తవ్యం, ఆవిడ డ్యూటీ ఆవిడ చేస్తుంది.
అసలు మీకు మావులు ఉంటాయి చూసారా, మావులు ఒగ్గుకోవడానికి, తర్వాత దోన్లో వేటాడుకోవడానికి రెండు అవకాశాలే ఉన్నాయి మీకు.
ఏంటంటే వైరస్తో బాధపడితే మరి దారుణమైన స్థితిలో ఇప్పుడు ఏదో కొద్ది బాగుందని అనుకుంటే నెల వేసి నెల వేసి పిల్ల కూడా అవుతలేదు. దారుణంగా 200 కౌంట్లో పట్టవలసిన పరిస్థితి, పిల్ల కూడా రేటు రాని పరిస్థితి.
యథేచ్ఛగా చెరువు తవ్వుకోవచ్చు, అక్కడ అన్ని పనులు చేసుకోవచ్చు. అది కొల్లేరు ఎందుకయింది?
లంక గ్రామాలను పట్టించుకుని కొద్దిగా మరి పక్షులే బతకాలంటున్నారు. పక్షులే కాదు, వన్యప్రాణం అని. మానవుడు లేకపోతే వన్యప్రాణి లేదు కదా. మా ప్రజలందరికీ ఒక దారి తీసుకురావాలని ఒక్క నెల రోజులు గడువు అడిగితే ఇవ్వలేదు.
అసలు అలా మీరు ఏమీ అడగద్దండి, మీరు అర్థం చేసుకోండి. ఇది కొట్టద్దు, ఇది ఉంచండి అని మీరు అడగద్దు.
సుప్రీంకోర్టు వారు కూడా నిజాయితీగా మా బాధను అర్థం చేసుకుని పక్షులే కదా అందరూ బతకాలని ఆశతో
మాకు ఇబ్బంది పెడతారు పెట్టరని కాదు,
గతంలో అయితే వ్యవసాయం చేసాం. వ్యవసాయం చేస్తే పంటలు దారుణంగా ఉప్పు నీరు వచ్చి
ఊరోళ్ళందరూ స్వచ్ఛందంగా ఈ చెరువులు మేము కొట్టేస్తామని చెప్పి ముందుకు రావాలి. మీరు అది మానేసి మళ్ళీ గవర్నమెంట్ క్యాన్సిల్ చేసింది.
క్యాన్సిల్ చేసినప్పుడు నోటీసులు ఇవ్వాలి కదండి, కనీసం ఏమన్నా పట్టుకునే పరిస్థితులు.
వీటికి నోటీసులు ఉండవు, అన్సర్వేకి నోటీసులు ఉండవు.
మరి.
మీరు పిల్ల గబగబా పట్టేసుకుంటానంటే దాని అవకాశం లేదు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ హక్కు ఏంటంటే అది ఒకటే ఇచ్చింది. మామూలు ఒప్పుకోవడానికి దోన్లు మీరు చదివే ఉంటారు.
మేలుపాడు గ్రామం అండి. చెరువులు కొట్టేస్తున్నారు. గతంలో అయితే వ్యవసాయం చేసాం. వ్యవసాయం చేస్తే పంటలు దారుణంగా ఉప్పు నీరు వచ్చి మేము చిన్న చిన్న గట్లు సన్న చిన్నకారు రైతులు అయితే మేము రొయ్య సాగు చేస్తున్నాం. కొద్ది కొద్దిగా ఎంతో కొంత నిరుడంతా వైరస్తో బాధపడితే మరి దారుణమైన స్థితిలో ఇప్పుడు ఏదో కొద్ది బాగుందని అనుకుంటే నెల వేసి నెల వేసి పిల్ల కూడా అవుతలేదు. దారుణంగా 200 కౌంట్లో పట్టవలసిన పరిస్థితి, పిల్ల కూడా రేటు రాని పరిస్థితి. మా బాధను మీరు అర్థం చేసుకుంటారని మరి మీరు గమనించాలి. పెద్దవారు, మంత్రులు, ఈ శాఖ అంతా మరి అటవీ శాఖ అంతా మీరు మళ్ళీ మాది లంక గ్రామాలను పట్టించుకుని కొద్దిగా మరి పక్షులే బతకాలంటున్నారు. పక్షులే కాదు, వన్యప్రాణం అని. మానవుడు లేకపోతే వన్యప్రాణి లేదు కదా. అది ఒకటి గుర్తించుకుని మీరు పెద్ద నాగరికతగా గుర్తించుకుని మా ప్రజలందరికీ ఒక దారి తీసుకురావాలని ఒక్క నెల రోజులు గడువు అడిగితే ఇవ్వలేదు. వేల లక్షల్లో ఇప్పుడు 10 లక్షల రూపాయలు లాస్ వచ్చింది. మరి ఏం చేయాలో, ఇల్లు అమ్ముకోవాలో, మాకున్న పొలం అమ్ముకోవాలో తెలియని దారుణమైన స్థితిలో మేము ఉన్నాం. రేంజర్ గారిని మేము ఏం మాట అంటలేదండి. ఆవిడ కర్తవ్యం, ఆవిడ డ్యూటీ ఆవిడ చేస్తుంది. అది దండం పెట్టుకున్నా ఏం చేసినా ఆవిడకు మేము మా డ్యూటీ మేము చేసుకుపోవాలని గవర్నమెంట్ ఆదేశాన్ని బట్టి ఆవిడ సుప్రీంకోర్టును బట్టి సుప్రీంకోర్టు వారు కూడా నిజాయితీగా మా బాధను అర్థం చేసుకుని పక్షులే కదా అందరూ బతకాలని ఆశతో మేము ఈ మాటలను తెలియజేస్తున్నాం.
అక్కడ యథేచ్ఛగా చెరువు తవ్వుకోవచ్చు, అక్కడ అన్ని పనులు చేసుకోవచ్చు. అది కొల్లేరు ఎందుకు అయింది? అన్సర్వే అయిపోయింది, అది జిరాయితీ కూడా కాదు.
అదేలేండి.
అవునా? మీరు దాన్ని బట్టే అర్థం చేసుకోవాలి, ఏం లేదు.
అయితే ఓకే మేడం గారు, మేము లేబర్ కొన్ని ఈ చిన్న చిన్న రైతులన్నీ కొట్టేయండి, ఆ సొసైటీలు పెట్టుకుంటే
కలెక్టర్ గారు కూడా ఈ సొసైటీ చెరువుల జోలికి వెళ్ళొద్దని చెప్పారండి కలెక్టర్ గారు కూడా.
అసలు అలా మీరు ఏమీ అడగద్దండి, మీరు అర్థం చేసుకోండి.
కొంతమంది చాలా మంది వాటి మీద ఆధారపడి ఏదో కొద్దిగా ఉప్పుగా బతుకుతున్నారు.
ఇది కొట్టద్దు, ఇది ఉంచండి అని మీరు అడగద్దు.
అదేలేండి, అంటే మీకు ఇబ్బంది పెట్టం మేడం, అంటే మీరు కొట్టారని చెప్తాం.
మాకు ఇబ్బంది పెడతారు పెట్టరని కాదు,
మీరు ఎవరు అడిగినా మీరు మీకంటే ఇక్కడికి వచ్చి చెక్ చేసుకునేవారు ఎవరు ఉండరండి.
అసలు చెప్పాలంటే మీ ఊరోళ్ళందరూ స్వచ్ఛందంగా ఈ చెరువులు మేము కొట్టేస్తామని చెప్పి ముందుకు రావాలి. మీరు అది మానేసి మాకు ఇంకా టైం ఇవ్వండి అని
మేము అలాగే
దాని
అంటున్నారు.
సహకరించాం మేడం. ఫస్ట్ లో కూడా మేము అలాగే సహకరించాం.
మీద బతికోడు ఎలాగ వస్తాం మేడం?
రావాలండి,
ఎవరు కూడా ఇక్కడ అడ్డు పెట్టే వాళ్ళు ఎవరు లేరు.
అలా కదండి, దాని మీద
మేడం గారు,
కనీసం అనేది ఏంటంటే సొసైటీలు
బతుకుని కొట్టేయండి
రావాలి.
అన్నా ఉంచితే
అంటే మేము ఎలా వస్తామండి?
మీరు రావట్లా, మేము కొట్టుకుంటున్నాం అంటున్నారు.
అదేంటి సొసైటీ చెరువులు అన్నా
అలా కాదు మేడం, అదే గవర్నమెంట్ ఇచ్చింది, ఇది పథకమని ఇచ్చారు
మాకన్నా ముందు నుంచి ఉన్న వాళ్ళు కూడా దీని మీద బతుకుతారు కదండి. ఇక్కడ కొల్లేరు మీద కదండి బతికిందండి.
అప్పుడు మళ్ళీ గవర్నమెంటే క్యాన్సిల్ చేసింది.
అప్పుడు ఇచ్చారు. క్యాన్సిల్ చేసినప్పుడు నోటీసులు ఇవ్వాలి కదండి కనీసం, ఏమన్నా పట్టుబడి పట్టించుకుని అయ్యా
వీటికి నోటీసులు ఉండవు, ఇది అన్సర్వే నోటీసులు ఉండవు, ఉండవు.
ఉండవండి.
అన్సర్వేకి నోటీసులు ఉండవు.
మరి వచ్చి అప్పటికప్పుడు కొట్టేటప్పుడు మరి కనీసం ఆ పర్ల పట్ట తక్కువ ఛాన్స్ ఇవ్వరు కండి. అదే
అసలు మీకు మావులు ఉంటాయి చూసారా, మావులు ఒగ్గుకోవడానికి, తర్వాత దోన్లో వేటాడుకోవడానికి ఈ రెండు అవకాశాలే ఉన్నాయి మీకు. మీరు పిల్ల గబగబా పట్టేసుకుంటానంటే దాని అవకాశం లేదు. మీరు లైసెన్స్ తీసి చదువుకోండి. మీకు ఇచ్చిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ హక్కు ఏంటంటే అది ఒకటే ఇచ్చింది, మావులు ఒగ్గుకోవడానికి దోన్లు. మీరు చదివే ఉంటారు, ఎవరో అందరు చదవకపోయినా కనీసం నలుగురు ఐదుగురు అయినా చదువుకున్న వాళ్ళు ఉంటారుగా, వాళ్ళకైనా తెలుసు.
ఉన్నానండి మేడం. చేపల్లో వేసుకుని పట్టుకుని చెప్పి మాకు.